హాయ్ అండి, this is Saritha. Welcome to Saritha's kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్పెషల్ మామిడికాయ పులిహోర. ముందుగా కళాయి తీసుకొని నూనె వేసుకొని జీలకర్ర, చిన్న ఉల్లిపాయ ముక్క, 2 పచ్చిమిర్చి, 4 ఎండుమిరపకాయలు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మామిడి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మన రైస్ తీసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకున్నంత కలిపేసుకున్న తర్వాత మరలా కొద్దిగా మామిడి తురుము మరలా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒక చిన్న ముద్ద వేసుకొని మరలా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. అంతేనండి, మన వేడి వేడిగా స్పెషల్ మామిడికాయ పులిహోర బ్రేక్ఫాస్ట్కి ఈరోజు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.